విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. kanya Rasi. kanya Rasi వారి కనుక చూసుకున్నట్లయితే కుజుడు యోగ కారకుడైతే కాదు. కుజుడు kanya Rasi వారికి అయితే యోగ కారకుడైతే కాదు. తృతీయాధిపతి అలాగే అష్టమాధిపతి అయి ఉండి కుజుడు రాశి నుంచి దశమ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. కుజుడు రాశి నుంచి దశమ స్థానంలో గోచరం చేసుకోబోతున్నాడు. రాజ్యస్థానంలో కుజుడు రాబోయే రోజులు గోచరం అయితే జరగబోతుంది. చూడండి, kanya Rasi వారు తృతీయాధిపతి కర్మస్థానంలో గోచరం చేసుకోవడం అంటే ఇది ఒక రకంగా సెల్ఫ్ మేడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, తనంతు తాను ఏదైనా ప్రూవ్ చేసుకోవాలని ఎవరైతే ప్రయత్నిస్తుంటారో, ఎవరైతే ఉన్నారో అలాంటి జాతకులకి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అలాంటి జాతకులకి ఇది మంచి అవకాశం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే థర్డ్ హౌస్ థర్డ్ హౌస్ ఏదైతే ఉందో ఇది ఎఫర్ట్ స్థానం. ఎఫర్ట్ ఎవరైతే ఉన్నాడో కుజుడు రాశి నుంచి దశమ స్థానంలో వెళ్ళడం అంటే ఇది కర్మ లోపల పరివర్తన అవుతుంటది. మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాల లోపల వేగం కూడా పెరుగుద్ది. అలాగే ఆ ప్రయత్నం లోపల సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. రాశి లోపల కేతు ఉన్నాడు. రాశి లోపల ప్రెజెంట్ కేతు అయితే ఉండడం జరిగింది. ఈ కేతు పైన కుజుని సంబంధం కూడా ఉండబోతుంది. కాస్త కోపం ఎక్కువ పెరుగుద్ది, కోపం ఎక్కువ పెరుగుద్ది, అనవసరమైన విషయాల గురించి ఆలోచించి కోపం పెరుగుద్ది. అని కుజుని చతుర్థ దృష్టి చూసుకున్నట్లయితే మీ రాశి పైన ఉండడం వల్ల ఇంకోటి ఏంటంటే కొత్త కొత్త పనులు చేయాలని, కొత్త కొత్త పని లోపల డెవలప్మెంట్ అవ్వాలని రెస్పాన్సిబిలిటీ పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ kanya Rasi వారికి కనబడుతున్నాయి. అని రాజకీయ క్షేత్రాల లోపల kanya Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త కొన్ని బాధ్యతలతో పాటు కొన్ని భయం కూడా పెరిగి తీరుద్ది. అని ఇంకో విషయం తెలుసుకోండి, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో kanya Rasi వారు, వాళ్ళు ఇత పూర్వం ఏదైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ అలాగే కుజుని సప్తమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. కుటుంబం లోపల శుభ మంగళిక కృత్యాలు తప్పకుండా జరుగుతాయి. ఎందుకంటే చతుర్ చతుర్థాధిపతి భాగ్య సప్తమ స్థానంలో ఉండి మంచి ఫలితాలు అయితే మీకు ఇచ్చి తీరుతుంటాడు. సారీ భాగ్యస్థానంలో ఉండి మంచి ఫలితాలు అయితే ఇచ్చి తీరుతుంటాడు. అండ్ తోడుగా ఏంటంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వాళ్ళ భవిష్యత్తు గురించి ఏదైనా ఆందోళన ఉన్నట్లయితే ఆ ఆందోళన కూడా తగ్గి తీరుద్ది. ఎందుకంటే కుజును అష్టమ దృష్టి కూడా పంచమ స్థానం పైన ఉండడం వల్ల ఇది మీ వ్యక్తిగత జీవితం కోసం మంచిగా చాలా బాగా అయితే ఉండబోతుంది. కానీ కుజుని సంబంధం ఈ రాశి పరివర్తన తర్వాత kanya Rasi వారికి మూడు పాయింట్స్ హండ్రెడ్ పర్సెంట్ జరుగు తీరుతుంటాయి. ఒకటి ఏంటంటే ఏదో ఒకటి చేయాలని తపన ఏదైతే ఉందో ఆ తపన లోపల వృద్ధి చెందుతుంటది. అండ్ రెండోది ఏంటంటే భయం భయం ఏర్పడుతుంటది. అంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అంటే నేను చేస్తుంది పని రైటా రాంగా, రాంగ్ అయితే దీన్ని ఎలా సరి చేసుకోవాలి, దీని గురించి తపన అయితే మీకు ఉండబోతుంది. ఈ తపన లోపల మీకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే పొందుతారు. ఏదో ఒక వ్యక్తి సహకారం వల్ల మీరు గమ్యానికి అయితే మీరు చేరే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. మూడో విషయం ఏంటంటే ఈ కుజుని అష్టమ దృష్టి ఏదైతే పంచమ స్థానం పైన ఉందో, కుజుని అష్టమ దృష్టి పంచమ స్థానం పైన ఏదైతే ఉందో మీరు రాబోయే రోజుల్లో కాస్త బుద్ధిని ఎక్కువగా ఉపయోగించబోతున్నారు. బుద్ధిని ఎక్కువగా ఉపయోగించడం అంటే ఏంటంటే ఇంత పూర్వం అయితే మీరు తొందరపాటు చేశారో ఆ తొందరపాటు అంత ఎక్కువగా రాబోయే రోజులు కాదు. కాస్త జాగ్రత్తగా ఆలోచించి చూసి అడుగు మీరు రాబోయే రోజులు వేయబోతున్నారు. కానీ కుజుని రాశి పరివర్తన ప్రత్యేకంగా ఏంటంటే కుటుంబం ఫ్యామిలీ కోసం అంత బాగుండదు. ఫ్యామిలీ కోసం మదర్ కోసం కావచ్చు, మీ హస్బెండ్ కోసం కావచ్చు, అంత బాగా ఉండదు. కాస్త కుటుంబం లోపల ఏదో కాస్త హడావిడి తొందరపాటు జరుగుతుంటుంటది. మీ పట్ల కనుక మీ కంట్రోల్ ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకోసం చాలా బాగుండి తీరుది. ఓవరాల్ కూర్చుని గోచర పరివర్తన kanya Rasi వారికి ఒక రకంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ లోపల సిక్స్టీ పర్సెంట్ బాగానే ఉండబోతుంది.
కేవలం ఏంటంటే ఎఫర్ట్స్ కోసం ఎఫర్ట్స్ చేయండి, కష్టపడండి, శ్రమ చేయండి. ఈ శ్రమకు అనుసారంగా ఫలితాలు మీకు తప్పకుండా ఇప్పుడు దక్కకపోయినా ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ తర్వాత చాలా బాగా అయితే దక్కి తీరుతాయి. ఎందుకంటే రవి గోచరం లోపల రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి, కోపం ఎక్కువ పెరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఏదైతే అనుకున్నామో అది సరిగ్గా అవ్వట్లేదని ఏదైతే కంగారు ఉందో అది ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ తర్వాత అనుకూలంగానే వచ్చి తీరుద్ది. దాంపత్య జీవితం కాస్త జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.